మీకా 4వ అధ్యాయము మొదటి 5 వచనాలు ధ్యానించుకుని ప్రార్థనలోకి వెళ్దాం. అంత్య దినములలో యెహోవా మందిర పర్వతముల శిఖరమున స్థిరపరచబడి కొండల కంటే ఎత్తుగా ఎత్తబడగా ప్రవాహం వచ్చినట్లు జనులు దానిలోనికి వత్తురు. అంత్యదినముల్లో యేసుక్రీస్తు ప్రభు మొదటిసారిగా ఈ భూలోకానికి శరీరధారిగా ఎప్పుడైతే వచ్చినాడో అప్పుడు అంత్యదినాలు ఆరంభమైనవి. ఇది ఆఖరి కాలాల్లో మనం ఉంటున్నాం. సర్వమానవాళి పాపాన్ని శిలువలో యేసు ప్రభు తానే పరిహరించినాడు. కనుక రక్తము కార్చి మరణాన్ని జయించి, సర్వజనులారా నా యొద్దకు రండి, పాపభారం మోయుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీ పాపాలను క్షమించి మీ ఆత్మకు రక్షణ, మీకు నిత్యమైన విశ్రాంతి ఇస్తున్నానని సెలవిస్తున్నాడు. అప్పటి నుంచి యేసుప్రభు చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచినప్పటి నుంచి కూడా దేవుని రాజ్యము ప్రకటింపబడుతుంది, దేవుని రాజ్య సువార్త ప్రకటింపబడుతుంది. యేసుక్రీస్తు ప్రభు యొక్క మరణ పునరుద్ధానాల గురించిన సువార్త ప్రకటింపబడుతుంది. యేసుక్రీస్తు ప్రభు మరణ పునరుద్ధానాలను విశ్వాసం ఉంచడం ద్వారా పాపక్షమాపణ కలుగుతుంది. పాపక్షమాపణ పొందిన వారంతా కూడా దేవుని రాజ్యానికి వారసులు అవుతారు. దేవుని రాజ్యము శాశ్వతంగా ఉంటుంది. దేవుని రాజ్యం ఎలా ఉంటుంది అంటే చూడండి, రోమీయులకు రాసిన పత్రిక 14వ అధ్యాయం 17వ వచనం దయచేసి చదవండి, త్వరగా చదవండి.
దేవుని రాజ్యము భోజనమును పానమును కాదు గాని
దేవుని రాజ్యము భోజనమును పానమును కాదు కానీ
నీతియు సమాధానమును పరిశుద్ధాత్మ యందలి ఆనందమునై ఉన్నది.
కాబట్టి ఇక్కడ భూలోకం ఏంటంటే భోజనము పానము ఈ రెండే. కాబట్టి దేవుని రాజ్యం అంటే ఏది? నీతియు సమాధానము పరిశుద్ధాత్మనందలి ఆనందము. ఎప్పుడు కూడా అక్కడ నీతి ఉంటుంది. దేవుని రాజ్యంలో పాపం ఉండదు. కాబట్టి నీతి కలిగిన వారంతా నిత్య సమాధానం కలిగి ఉంటారు. తర్వాత పరిశుద్ధాత్మలో వారు లీనమై ఉంటారు. కనుక ఆ పరమానందం అంటే ఆత్మానందము వారు కలిగి ఉంటారు అన్నమాట. ఇది యేసుక్రీస్తు ప్రభు రెండో రాకడలో మధ్యాకాశానికి వచ్చినప్పుడు పర్వతాలన్నిటికీ అంటే పైన దేవుని రాజ్యం ఆరంభం, యేసు ప్రభు యొక్క రాజ్యం ఆరంభమవుతుంది.
కనుక అక్కడ పరమందు ఉన్నవారు కానీ, ఇహమందున్న రక్షణ పొందిన వారు కానీ ఆ యేసు ప్రభు రెండవసారి మధ్యాకాశంలోకి వచ్చినప్పుడు వారు ఎత్తబడతారు, వారు వస్తారు. వారితో పాటు మనం కూడా కలిసి మధ్యాకాశంలోకి వెళ్తాం, ప్రభు దగ్గర ఉంటాం అన్నమాట. 7 సంవత్సరాలు అక్కడ మధ్యాకాశంలో దేవుడు మన పనిని పరీక్షించి మనకు బహుమానాలు ఇస్తాడు. అయితే ఆ 7 సంవత్సరాలు భూమి మీద మహాశ్రమలు కలుగుతాయి. కనుక అప్పుడు జనులు ఏ రీతిగా తమ తాము పొడుచుకుంటారు, చంపుకుంటారు, కరువు కాటకాలు ఉంటాయి. అది భూమి పుట్టినది మొదలుకొని అటువంటి శ్రమలు భూమి మీద మనుషులకి ఎప్పుడూ కూడా కలగలేదు. అటువంటి వాటిని మహాశ్రమలని బైబిల్లో రాస్తుంది. కనుక వాటన్నిటి నుంచి కూడా మనం విడుదల పొందుతాం. దీనికి సాదృశ్యంగా ఇది కరెక్టేనా మనం అనుకున్నదంటే పాత నిబంధనలోకి వెళ్ళి మనం చూడాలి. దీనికి సాదృశ్యంగా నోవహు దినాల్లో కూడా దేవుని యొక్క ఉగ్రత ప్రకటింపబడింది. దేవుడు లోకాన్ని నాశనం చేయబోతున్నాడు, మనుషులంతా భక్తిహీనులు అయిపోయారు, కాబట్టి మీ నడతలు మార్చుకోండి, మీ మార్గాలు మార్చుకోండి, దేవుని భయం కలిగి రండి, దేవుని యందు విశ్వాసం ఉంచండి, ఆ దేవుని తీర్పుల యందు విశ్వాసం ఉంచండి అని చెప్పినప్పుడు ఎవరు కూడా నమ్మలేదు. అటు దేవుడు చెప్పాడు, ఇటు నోవహు చెప్పాడు. దేవుడు చెప్పినా మనిషి చెప్పినా ఎవరు చెప్పినా వారు వినలేదు, లోబడలేదు. ఆ కారణం చేత లోబడిన వారు, విశ్వసించిన వారు, నోవహు కుటుంబీకులు వాడిని కట్టుకున్నారు. దేవుని సమయం అయిపోయింది కాబట్టి ప్రవేశించమన్నాడు, ప్రవేశించారు. ప్రవేశించిన తర్వాత వాన మొదలైంది, వరద మొదలైంది. సో లోకంలో ఉన్న వారంతా, వాడలో లేని వారంతా కొట్టుకుపోయారు. వారి ఆశలన్నీ నిరాశలైపోయినాయి. వారి భక్తిహీనత, వారి అవిశ్వాసము వారి నాశనానికి వారి కారణాలైనాయి. కాబట్టి ఎప్పుడైతే దేవుని ఉగ్రత వచ్చిందో అప్పుడు పైకి ఎత్తబడింది, అంటే మధ్యాకాశంలోకి ఎత్తబడ్డారు వీళ్ళు. కిందంతా నాశనం, అంటే మహాశ్రమలు అన్నమాట వాళ్ళకి. ఎటు చూసినా శ్రమ, ఎటు పరిగెట్టినా శ్రమ, ఏ పర్వతం ఎక్కినా పర్వతాలన్నీ మునిగిపోయినాయి అన్నమాట. వాటన్నిటికంటే పైగా యేసుక్రీస్తు ప్రభు మధ్యాకాశంలోకి వచ్చి మనల్ని ఎత్తబోతున్నాడు అన్నమాట. కాబట్టి అక్కడి నుండి 7 ఏళ్ళు శ్రమల కాలం భూమి మీద అయిపోయిన తర్వాత 7 ఏళ్ళు బహుమానాలు మధ్యాకాశంలో మనకి ఇచ్చిన తర్వాత భూమి మీదకి తన ప్రజలతో యేసు ప్రభు దిగొస్తాడు. యెరూషలేములోకి ఒలీవ కొండ మీద తన పాదాన్ని పెడతాడు. జెకర్యా 14వ అధ్యాయంలో 9వ వచనంలో మనం చూస్తాం. మొదటి 9 వచనాల్లో ఉంటుంది. కనుక అలాగా 1000 ఏళ్ళు పరిపాలన చేస్తాడు యేసు ప్రభు. ఆ మధ్యాకాశం నుంచి ఆయన రాజ్యము, ఆయన పరిపాలన స్టార్ట్ అవుతుందన్నమాట. ఎందుకంటే ఆయన రాజ్యం ఇప్పుడు ఇక్కడ సగం ఉంది, పరలోకంలో సగం ఉంది. చనిపోయిన వారంతా అక్కడున్నారు, బతుకున్న మనమంతా ఇక్కడ ఉన్నాం. అందుకనే రెండు ఏకమైనప్పుడు పరలోక రాజ్యం, యేసు రాజ్యం స్టార్ట్ అవుతుందన్నమాట. కాబట్టి ఇక మనం మానవ ప్రభుత్వాల కింద కానీ సాతాను అధికారం కింద ఏమాత్రం కూడా ఉన్నాం. అసలు ఆ ఛాయ మనకి కనపడకుండా యేసు ప్రభు తీసివేయబోతున్నాడు. ఇప్పుడు ఇంకా ప్రజెన్స్ అనేది ఉంది, ప్రజెన్స్ ఆఫ్ సిన్ అనేది ఉంది. ఇంకా పాపం యొక్క ఉనికిలో మనం ఉంటున్నాం. పాపం ఉండే ఈ లోకంలో ఉనికిలో ఉంటున్నాం. సాతాను ఉండే పడి ఉన్న ఈ లోకంలో ఇంకా ఉంటున్నాం మనం. సో వీటన్నిటి నుంచి కూడా సంపూర్ణమైన విడుదల మనకి కలుగుతుంది. అందుకనే జనులంతా ఎలా వస్తారంట? ఎత్తబడి, ఎత్తుగా ఎత్తబడిగా ప్రవాహం వచ్చినట్లు జనులు దానిలోనికి వత్తురు. అట్లా ఉంటుంది. కాబట్టి ఆ కాలమున అన్యజనులు అనేకులు వచ్చి సీయోనులో నుండి ధర్మశాస్త్రమును, యెరూషలేములో నుండి యెహోవా వాక్కును బయలు వెళ్ళును. యాకోబు దేవుని మందిరమునకు, యెహోవా పర్వతమునకు మనము వెళ్ళుదము రండి. ఆయన తన మార్గముల విషయమై మనకు బోధించును, మనము ఆయన త్రోవల్లో నడుచుకుందుము అని చెప్పుకుందరు. కాబట్టి ఆ విధంగా ఇప్పుడు అలా జరుగుతుంది. తర్వాత మనం అంతా కూడా ఎత్తబడతాం, తప్పకుండా ప్రభుతో పాటు ఉంటాం. అందుకనే యేసుక్రీస్తు ప్రభు ద్వారా దేవుని మార్గాలు మనకు అర్థమవుతున్నాయి. మన ప్రవర్తన ఎలా ఉంటుందో, దాన్ని ఎలా సరిదిద్దుకోవాలో, మనం ఏ త్రోవల్లో నడుచుకోవాలో, ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు మనకి దేవుడు బోధిస్తున్నాడు. మూడవ వచనంలో ఆయన మధ్యవర్తి అయి అనేక జనములకు న్యాయము తీర్చును, దూరమున నివసించు బలము గల అన్ని జనులకు తీర్పు తీర్చును. వారు తమ ఖడ్గములను నాగటి నక్కులుగాను, తమ ఈటలను మచ్చుకత్తులుగాను సాగ కొట్టుదురు. జనం మీదకి జనము ఖడ్గము ఎత్తకయుండును. యుద్ధము చేయ నేర్చుకొనుట జనులు ఇక మానివేతురు. యేసుప్రభు రాజ్యం ఏంటంటే స్థాపించబడినప్పుడు ఇంక యుద్ధాలు అనేవి ఉండవు. అప్పటి వరకు కూడా జనం మీదకి జనం, యేసుప్రభు రాకడ ముందు ప్రవచనం ఉంది, జనం మీదకి జనం వస్తుంది, అక్కడక్కడ భూకంపాలు కలుగుతాయి, కరువు కాటకాలు, ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. ఈ మధ్యన నిన్న HYDERABADలో కూడా భూకంపం వచ్చిందంట. కనుక ఇక్కడ బంజారా హిల్స్లో కూడా వచ్చిందంట మనకి దగ్గరలో.
ఆంధ్రప్రదేశ్లో కూడా వచ్చిందంటారు. కనుక ఇంకా ఎక్కడ చూసినా ఇప్పుడు అమెరికాలో కూడా మళ్ళీ భూకంపం, తర్వాత సునామీ హెచ్చరికలు కూడా ఉన్నాయి. ప్రతి చోట కూడా ఉన్నాయి. యుద్ధాలు కూడా, రష్యా యుక్రెయిన్ యుద్ధం ఆగట్లేదు, తర్వాత ఇశ్రాయేలు హమాస్ యుద్ధం ఆగట్లేదు, ఇంకా పెరుగుతున్నాయి కానీ తరగట్లేదు. యేసు ప్రభు రెండో రాకడ తన రాజ్యాన్ని స్థాపించబోతున్నాడు. ఆ రాజ్యంలో మనం ఉన్నాం కనుక భయభక్తులు కలిగి జాగ్రత్తగా ఉంటూ ఉన్న 4 రోజులు కూడా పాపం యొక్క ఉనికి నుంచి మనం దూరంగా ఉండి యేసు ప్రభు యొక్క ఉనికిలో మనం ఉండేది నేర్చుకోవాలి. సమాజంగా కూడుట, సత్యవాక్యాన్ని సరిగా నేర్చుకుంట, మనసులో ఉన్న తప్పిదాలని సరిదిద్దుకొనుట, ఇవన్నీ చాలా ప్రాముఖ్యమైన దినాల్లో ఉంటున్నాం అన్నమాట. తర్వాత 4వ వచనం, ఎవరి భయం లేకుండా ప్రతివాడును తన ద్రాక్ష చెట్టు కిందను తన అంజూరపు చెట్టు కిందను కూర్చుండును, సైన్యములకు అధిపతి యెహోవా మాట ఇచ్చుతున్నాడు. ఈ తర్వాత ఇంక భయం అనేది ఉండదు మనకి. యేసుప్రభు దగ్గరికి వెళ్ళిన తర్వాత ఏ భయం అనేది ఉండదు అన్నమాట. అంజూరపు చెట్టు అంటే అంజూరపు చెట్టు అని కాదు, కానీ అంత సేఫ్టీ ఉంటుందని అర్థం అనమాట. అంత ఆనందం ఉంటుంది, అంత సంతోషం ఉంటుందని అర్థం అనమాట. ఎటువంటి దొంగలు ఉండరు, దోచుకునేవారు ఉండరు, సాతానుడు కూడా ఉండడు. వెయ్యేళ్ల పరిపాలన ఆరంభంలోనే సాతాను తీసుకుని పాతాళంలో పాడేస్తాడు, బంధించేస్తాడు. వాని దూతలను కూడా వాటిలో పాడేస్తారు. ఇంకెవరుంటారు ఇక్కడ పాడు చేసేవారు? వెయ్యేళ్ళ పరిపాలన అంతంలో వాడిని కొద్దిగా విడిచిపెడతాడు. అప్పుడు కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. ఏర్పరచబడిన వారు సైతం మోసపోతారంట. వాడు వచ్చి ఏదేదో మభ్య పెడుతూ ఉంటాడు, ఆదాము అవ్వలను పెట్టినట్టు. ఎప్పటికప్పుడు మనం చాలా జాగ్రత్తగా ఉండేది నేర్చుకోవాలి. ఈ విషయాలు ఎక్కడి నుంచి చెప్తున్నాను అని మీరు అడిగితే ప్రకటన 20 అధ్యాయం చదువుకోండి, శ్రద్ధగా చదువుకోండి. దాంట్లో ఈ విషయాలన్నీ వెయ్యేళ్ల పరిపాలనలో ఏమవుతుంది ఆరంభంలో అనేది అక్కడ ఉంటుంది. తర్వాత వెయ్యేళ్ల పరిపాలన అయిపోయిన తర్వాత భూమి ఆకాశం గతించిపోతే నూతన భూమి ఆకాశము వస్తుంది. అది నూతన యెరూషలేము ఇంకా సదాకాలం ఉంటుంది, దాంట్లో మనం ఉంటాం. తర్వాత 5వ వచనం, సకల జనములు తమ తమ దేవతల నామమును స్మరించుకొని నడుచుకుందరు, మనమైతే మన దేవుడైన యెహోవా నామమును ఎల్లప్పుడూ స్మరించు. మనకి వాళ్ళకి తేడా ఏంటంటే వారు తమ దేవతల్ని తాత్కాలికంగా స్మరించుకుంటారు, చనిపోయిన తర్వాత ఏమి ఉండదు. మనం బ్రతికున్నప్పుడు మన దేవుని స్మరించుకుంటాం, చనిపోయిన తర్వాత కూడా మన దేవుని నామం మనం కలిగి ఉంటాం, మన దేవుణ్ణి మనం కలిగి ఉంటాం. కాబట్టి అందుకనే దేవుడు ఏమన్నాడంటే ఇశ్రాయేలుకి ఉన్నవాడు అనువాడు అని చెప్పాడు మోషేకి. ఉన్నవాడు అనువాడు నేను పంపించానని చెప్పు ఉంటాడు. అయితే సృష్టికర్త అయిన దేవుడే ఉన్నవాడు కానీ మిగిలిన వారు మన మనుషులు పెట్టుకుంటే కాదు, కానీ తమంతటి తామే మేము దేవుడు అనుకుంటే కాదు. నేను దేవుడు అంటే కుదురుతుందా? కాదు. నేను మనిషినే, నేను పాపనే, నాకు ప్రభు అయిన యేసు కావాలి. యేసు ప్రభు ద్వారా నాకు పాప క్షమాపణ కావాలి. ఆ నామం నాకు కావాలి. యేసు నామం లోకంలో ప్రతి వారికి కావాలి. ఎవరైతే యేసు నామాన్ని అంగీకరించరో, యేసు నామాన్ని వారు స్మరించరో, లేక యేసు నామం పేరిట ప్రార్థించరో, ఆరాధించరో, వారంతా కూడా తర్వాత చాలా నష్టం కలిగి ఉంటారు. మనం ఇటువంటి నష్టాలన్నిటి నుంచి కూడా విడిపించాడు. ఇప్పుడు అంత్య దినాల్లో ఉంటున్నాం. ఆఖరి రోజులకే ఆఖరి రోజుల్లో ఉంటున్నాం. ఆఖరి రోజులు ఆరంభంలో యేసుప్రభు వచ్చాడు. ఆఖరి రోజులు అయిపోతున్నాయి. యేసుప్రభు రెండో రాకడ ఉంటుంది. యేసుప్రభు రాజ్యాన్ని స్థాపించబోతున్నాడు. మనమంతా ప్రవాహం వలె కొండల కంటే పైగా ఎత్తబడిపోతున్నాం. ఆ రాజ్యం కొరకు, ఆ దినాల కొరకు ఎప్పటి నుంచి జాగ్రత్తగా ఉండి సిద్ధపడదాం. కాబట్టి భూమి మీద ఉన్న వాటన్నిటిని సరి చేసుకుందాం. పొరపాట్లు ఏమైనా ఉంటే ఒప్పుకొని విడిచిపెట్టి దేవుని మార్గంలో సరిగ్గా నడుచుకుందాం. అలాగన ప్రభు అందరికీ మనందరికీ సహాయం పడలాగిన మనం ప్రార్థనలోకి వెళ్దాం. ప్రార్థన చేసుకుందాం.